Welcome to Mee TV. నేను మీ మౌనిక. ఈరోజు అయితే మనం మహబూబ్ నగర్ జిల్లాలోని తిమ్మారెడ్డిపల్లి దగ్గర అయితే శ్రీ లోకమసంద్ మహారాజ్ ఆలయానికి అయితే వచ్చేసామండి. ఇక్కడైతే 486 సంవత్సరం గల చరిత్ర అయితే ఈ ఆలయానికి ఉంది. అసలు ఈ ఆలయానికి చరిత్ర ఎలా వచ్చింది, అసలు ఈ ఆలయం ఇన్ని సంవత్సరాల నుంచి నిర్మించడానికి గల కారణం ఏంటి, ఇక్కడ అసలు ఎవరిని పూజిస్తారు అనేది వీళ్ళ మాటల్లో అడిగి తెలుసుకుందాము. అసలు ఈ ఆలయానికి బంజారాలు ఎందుకు వస్తారు, గురుదైవమైన లోకమసంద్ అయితే ఇక్కడ కులదైవాన్ని పూజిస్తారు. సో ఇక్కడ జాతర కూడా ఏప్రిల్లో అయితే జాతర జరుగుతుంది. ఇదే అసలు ఇంత పురాతనమైన ఆలయాన్ని అని మనం ఇక్కడ చూస్తుంటేనే మనకు అర్థమవుతుంది. ఇంత పురాతనమైన ఆలయాన్ని ఇక్కడ చాలా మంది బంజారాలు అయితే ఇక్కడికి వచ్చి పూజిస్తారు. బంజారా కులదైవంగా అయితే చెప్పుకోవచ్చు. చాలా ఆధ్యాత్మిక చరిత్ర అయితే ఈ ఆలయానికి ఉంది. సో వీరి మాటల్లో అడిగి తెలుసుకుందాం, ఈ ఆలయానికి అసలు ఈ చరిత్ర ఎలా వచ్చింది, ఈ ఆలయానికి అసలు ఈ లోకమసంద ఎవరు అనేది వీరి మాటల్లో అడిగి తెలుసుకుందాం.
చరిత్ర ఎట్లా అంటే ఇప్పటిది కాదు, ఇది 487 సంవత్సరాలు దాటిపోయిన చరిత్ర ఇది. ఇంత ఈజీగానే ప్రభుత్వం కాదు ఇది. ఇది ఎట్లా అంటే ఆయన చాలా గొప్ప మనిషి, ఆయన చాలా చిన్న పిల్లవాడు. ఆయనకు ఈ శ్రీ గురు గోవింద్ సింగ్, గురు నానక్ అనేటోళ్ళు ఈయనకి ఎట్లా పరిచయం అంటే, వాళ్ళు అక్కడికి వెళ్ళి యుద్ధానికి బెంగళూరు వచ్చిర్రు. బెంగళూరు యుద్ధం చేసి ఇట్లకెళ్ళి పోయేటప్పుడు ఇది పెద్ద అరణ్యమైన అడవి ఇది. ఆ అడవిలో ఈయన 150 ఆవులు మేపుకుంటా ఈ మర్రి చెట్టు మీద ఈడ కూర్చొని ఉంటే వాళ్ళు ఏమడిగినారంటే, అరే నువ్వు ఇంత పెద్ద అడవిలో నువ్వు ఏం చేస్తున్నావురా బాబు, నువ్వు ఒక్కడ వీడా అంటే, ఏం లేదబ్బా నా ఆవులు మేపుకుంటా నేను ఈడ కూర్చున్నా, ఆవులకి ఇట్లా రింగని కొడతా, ఆ రింగన అంటే గెర్రె, అది దాటి పోవు, నేను ఆడనే చేసుకుంటా, అవి మేస్తాయి, నా పని నేను చేసుకుంటా అన్నాడు. అయితే ఈయన ఉల్టా అడిగిండు వాళ్ళు. ఈ లోకామసంద్ ఆయన లోక్యా ఈయన పేరు అసలు లోక్యా, ఇప్పుడు లోకామసంద్ అయిన ఈయన. అయితే ఈయన వాళ్ళకు ఉల్టా అడిగితే వాళ్ళు ఏమన్నారంటే, బాబు ఒక ఎడ్యుకేషన్ చేయాలన్నా, ఒక చదువుకోవాలన్నా, ఏం కావాలన్నా ఒక గురువు కావాలి కదా, ఒక టీచర్ అన్నా కావాలా నీకు, ఎడ్యుకేషన్ చెప్పనీకి ఒక పంతులన్నా కావాలి కదా, అట్లయితే నీకు విద్య వస్తుంది అంటే వస్తావా అంటే వెళ్ళిపోయిండు ఈయన. వెళ్ళిపోయిండు, పంజాబ్ వెళ్ళిపోయిండు. పంజాబ్లో మొత్తం దూళ్ళు గీళ్ళు వాళ్ళ సంసారం ఇల్లు ఇస్తారు అంతా వదిలిపెట్టిపోయిండు ఈడ.
ఇవన్నీ వదిలేసుకొని వెళ్ళిపోయినాను.
వదిలిపెట్టి చక్కగా పంజాబ్ పోయిండు. పంజాబ్ 13 సంవత్సరాలు తపస్సు చేసిండు గురు గోవింద్ సింగ్ దగ్గర. 13 సంవత్సరాలు అయినాక నాందేడు వచ్చిండు మహారాష్ట్ర. ఆడ 13 సంవత్సరాలు చేసిండు గురు నానక్ దగ్గర. ఆడ చేసుకున్నాక ఇక ఆయన అడిగిండు, చూడబ్బా నేను చెప్పిన మాట అయిపోయింది, నా గిట నాకు సంసారం, నా తల్లిదండ్రులు సచ్చిరా బతికిరా, అప్పుడు ఫోన్లు ఎక్కడివి ఏంది ఎక్కడిది అని ఆయన అక్కడికి వెళ్ళి మళ్ళీ ఆజ్ఞ తీసుకుని ఈడికి వచ్చిండు. ఆజ్ఞ అడుగన్నారు వాళ్ళు, వాళ్ళు అడుగుమన్నారు, ఆ దేవుళ్ళు అడుగుమన్నారు, గురు గోవింద్ సింగ్ గురు నానక్ అడుగుమన్నారు. కానీ వాళ్ళంతా ఈజీ అనుకునిలేరు అట్లా, ఈయన ఈజీ అనుకునిలేడు.
ఈయన ఏమన్నాడంటే, లేదో పైసలు అది ఇది అడుగుతాడు వీడు, వెళ్ళిపోతాడు అనుకున్నాడు. కానీ అట్లా అడిగలేడు వీడు. ఈడు పెద్ద జాదుగారు వీడు. ఈయన చరిత్ర వాళ్ళ చరిత్ర ఈయనకి అర్థమైపోయింది. 13 సంవత్సరాలు చేసినాం నీ ఇంటికాడ నేను జీతం చేసినప్పుడు తెలియదా నీవేంది నీవేంది అని. అట్లా అర్థమైపోయినాక ఈయన ఏం అడిగిండు, నీది నాకు ఏం అవసరం లేదు, నువ్వు గురు గోవింద్ సింగ్వి, నీ బొడిపే నేలు 5 సార్లు నాకు ఇట్లా టీకనీకి అన్నాడు. ఒప్పుకున్నాడు ఆయన, ఇచ్చేసిండు. నీ దగ్గర ఉన్న పవర్ మొత్తం ఈయనకి వచ్చేసింది. నువ్వు ఈ లోక్యం. ఇక గురునానక్ మిగిలిండు కదా, ఆయనకు అడిగిండు, నీది చెప్పురా నాయన నీదేందని. నాకేం అవసరం లేదు, నీ జల్దీ కూడా కావాలా, గుర్రం ఉంది చూడు, ఆ గుర్రం కావాలా, నీ అగ్నిగాది కావాలన్న. ఆయన ఇస్తాను, కానీ అగ్నిగాది నువ్వు లేపలేవన్నాడు ఈయనకి. అరే నేను లేపుకోపోతాను నాయన, అది ఎప్పుడు కాలుతూనే ఉంటుంది కానీ నేను లేపుకోపోతాను. ఇచ్చేసిరు వాళ్ళు. ఇచ్చేసినాక ఈయన మీద రివర్స్ అయిన వాళ్ళు సిక్కులోళ్ళంతా ఈయన చంపనీకి. అక్కడ కాళికాదేవి ప్రత్యక్షమైంది ఈయన. ఆ కాళికాదేవి లేకుంటే లోకామసం ఉండడు, ఇప్పుడు గిట ఉండడు, ఒక నిమిషం గిట ఉండడు, చంపేస్తారు వాళ్ళు. అట్లా తట్టుకొని ఆ కాళికాదేవి తీసుకొని బతికి ఈడ గుండంలో తీసుకొచ్చి స్నానం చేసుకొని ఆ పెద్ద గుట్ట మీద దిగి ఆడికెళ్ళి ఈడ వచ్చి ఆ గుడి కట్టుకొని ఈడ జీవ సమాధి అయి బ్రహ్మచారిగా మిగిలిండు ఆయన. ఇది చరిత్ర అసలు అతనిది.
ఆయన జీవ సమాధి అవ్వాలనేది ఆయన అనుకున్నాడా లేదంటే ప్రజలు కోరారు?
ప్రజలు కోరుకున్నారు, ఆయన గిట అనుకున్నాడు, నా జీవితమే అంతే, ఇక నాకేం లేదు ఈ ప్రపంచంలో, నేను ఒక్కనే ఉండాలా, నేను సత్తినంత వరకు ఈ లంబడోళ్ళకి సేవ చేయాలనుకున్నాడు ఆయన. ఆయన ఆజ్ఞ తీసుకున్నాడు. సూర్యుడు చంద్రుడు ఎప్పుడైతే రెండు చేంజ్ అయినా అప్పుడే ఈయన పేరు పోతుంది. అంతవరకు ఈయన పేరు మునగదు, అంతవరకు ఈయన నడుస్తూనే ఉంటుంది, బ్రహ్మాండమైన హిస్టరీ నడుస్తూనే ఉంటుంది. ఇప్పుడు ఇట్లా ఉంది, ఇప్పుడు మన జరిగే చరిత్రలో ఇప్పుడు ఇట్లా ఉంది. ఇంకా నువ్వు ఇంకొక 2, 3, 4, 10 సంవత్సరాలు అయినాక చూడు ఎట్లా ఉంటుంది ఇక్కడ.
సో ఈ గుడిని డెవలప్మెంట్ ఎవరు చేస్తున్నారు? ఇదంతా మీరు ఇక్కడ విలేజ్ వాళ్ళే చేస్తున్నారా?
చూడమ్మా, మేము చెప్తున్నాం కదా, మేము ఇక్కడ నలుగురు పూజారులం ఉన్నాం, ఆడ ఇద్దరు కూర్చున్నాం, నేనున్నా, ఇంకొక నాడు ఉన్నాడు, అందరం చేసుకుంటాము. కానీ మా దాంట్లో కొద్దిగా మంచిగా లేక ఇది నాశనం అయింది. అది ఎప్పుడు చక్కగా అవుతుందో అవుతుంది, అది కాదనేది కాదు. అది గిటా చెప్తున్నా నేను రియల్గా, ఇట్లా టీవీలో పెట్టండి ఇది.
ఇది గవర్నమెంట్ అండర్ గవర్నమెంట్ కింద ఉందా ఈ టెంపుల్?
చూడమ్మా, ఇది టోటల్గా గవర్నమెంటే, కానీ గవర్నమెంట్కు ఒక సుక్క గిట్ట నడవనీయం మేము. అంటే నేనే అనుకో, మా పాలోళ్ళు అనుకో, గవర్నమెంట్ నువ్వు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అంటే ఈఓగా ఈడికి వచ్చినావు నువ్వు, దీని మీద సంతకం పెట్టమంటే పెడతాడు, లేకుంటే పెట్టాడు, గప్పుకి వెళ్ళిపోతాడు, వాడు వస్తాడు.
మరి గవర్నమెంట్ ఫండ్స్ తోటి ఇక్కడ ఉన్న టెంపుల్ ని, ఆలయాన్ని డెవలప్ ఎందుకు చేయట్లేదు?
చూడమ్మా, మేము కాంట్రిబ్యూషన్ కడతలేము, అగా గుడి కట్టినాము, ఈ గుడి కట్టినాం, నీ దగ్గర అప్పు తీసుకున్నావు గవర్నమెంట్ దగ్గర, నీ అప్పు మేము రిటర్న్ కట్టాలి కదా తిరుపతికి. ఇప్పుడు గవర్నమెంట్ ఎక్కడికి వెళ్ళి పైసలు ఇస్తుంది మనకు? ఆల్ తిరుపతి టెంపుల్కి వెళ్ళి వస్తాయి. ఏ పైసలు వచ్చినా కానీ కాంట్రిబ్యూషన్కి వెళ్ళి తిరుపతి పైసలు వస్తాయి మనకు. దానికి మనం రిటర్న్ కట్టాలి కదా. మనం కట్టింది మళ్ళీ ఎవరు ఇస్తారు మనకు? ప్రొఫైల్ ముందుకు పోనే పోదు కదా ఫైలు.
అది మనం ఇయ్యనప్పుడు వాడు ఇయ్యడు, ఇట్లా మిగిలి ఉంటుంది.
సో ఈ టెంపుల్ని డెవలప్ చేయాలని ఆలోచన మీకు ఏమైనా ఉందా?
చూడమ్మా మస్తుంది. ఈడ చేసేటోళ్ళు నేను కాదు, నీ అటువంటి భక్తులు మీరు వచ్చిండ్రా, వాళ్ళు లక్షలు కోట్లు పెట్టి చేసేటోళ్ళు ఉన్నారు కానీ మా వాళ్ళు చేయని ఇస్తలేరు. అది గిట్ట రాసుకోండి, మంచిగా రాసుకోండి. ఇక ఈడ చేసేటోళ్ళు నీవు నేను చేసే అవసరం లేదు, దేవుని పైసలు గిట్ట అవసరం లేదు. నువ్వు ఒక్కడే ఇప్పుడు కోటి రూపాయలు పెట్టేటోడు ఉన్నాడు ఈడ, ఓనికి రానియరు మాకు పైసలు. నువ్వు ఎందుకు ఇస్తావు పైసలు మాకు? ఈడ లంబడోళ్ళు దొంగలనే తెలుసు, పూజారులు దొంగలనే తెలుసు, ఇంకేమెవరు ఇస్తారు?
సో ఇప్పుడు ఇక్కడ గిరిజనులు మాత్రమే ఇక్కడికి వచ్చి పూజలు నిర్వహిస్తుంటారా?
గిరిజనులు వస్తారమ్మా, ఇక గిరిజనులు వస్తారు. నీకు చెప్తాను, ప్రతి ఊరోడు వస్తాడు. ఎవరికైతే నచ్చిందా ఓడు మొక్కుకున్నాడా, ఓని పని అయిందా, ఓడు వచ్చి మొక్కుతాడు, ఏటలు వస్తారు, పోతారు.
జాతర అనేది జాతర ఎన్ని రోజులు సాగుతుంది ఇక్కడ?
జాతరమ్మ వాస్తవంగా 4 రోజులు, కానీ అట్లా 15 రోజులు దాకుతుంది. ఇప్పుడు సమ్మక్క సారక్క ఎట్లా దాకుతుందో అట్లా ఈ ఉగాదికి వెళ్ళి స్టార్ట్ అవుతుంది. ఇది ఉగాది అయినా మళ్ళీ హనుమాన్ జయంతి రోజు కరెక్ట్ తేరు ఉంటుంది. హనుమాన్ జయంతి తీరా మళ్ళీ రోజు దేవుని పూజ అయినా మళ్ళీ రోజు కాళికాదేవి పూజ, దాని తర్వాత మళ్ళీ 8 రోజులు దాకుతూనే ఉంటుంది. అట్లా 15 రోజులు దాకుతుంది.
సో ఇంకా ఎట్లా అనిపిస్తుంటది మీకు ఈ టెంపుల్లో ఇంతమంది ఇక్కడికి గిరిజనులు వచ్చి ఇంత పూజలు నిర్వహిస్తుంటారు కదా, ఇవన్నీ చూస్తుంటే ఎట్లా అనిపిస్తుంటది?
అమ్మ చాలా సంతోషమైన ఉద్దేశాలు ఉంటాయి. పాపం వాళ్ళు చెప్పులు లేకుండా వాళ్ళ భక్తి అది, ఆ బాధ చూస్తే నీ గిట కండ్ల నీళ్ళు వస్తాయి. జాతర వచ్చి చూస్తే, మీరు విలేకరులు టీవీలో వచ్చి చూస్తే వాళ్ళ పరిస్థితి కాదు, వాళ్ళు పెద్ద పెద్ద ఐఏఎస్లు ఆఫీసర్లు వాళ్ళు గిట వచ్చి చెప్పులు ఉండకుండా 4 రోజులు ఉంటారంటే మనం అర్థం చేసుకోవాలి దాంట్లో ఇది ఎంత మంచి పవిత్రం టెంపుల్ ఉందా, చెడ్డ టెంపుల్ ఉందా అనేది. ఇప్పుడు చెడ్డ టెంపుల్ ఉంటే వాడు ఎందుకు వస్తాడు అంత పవిత్రంగా?
అదే.
అట్లా మంచిగా ఉంది, అంత బాగుంది. కానీ కొద్దిగా మా దాంట్లో మంచిగా లేకనే ఈ టెంపుల్ ఇట్లా అయింది. లేకుంటే ఇప్పుడు మేమందరం ఒక్కటైనాం అనుకో, ఒక నెలలో ఇది మొత్తం డెవలప్ అవుతుంది. ఒకటే నెల, ఒక్క నెలనే. ఇప్పుడు మా వాడే సీఎం రేవంత్ రెడ్డి మా తాలూకాకి వెళ్ళి గెలిచినోడే. ఓడు ఈ గుడి కట్టినప్పుడు మొత్తం ఈ మెట్లకి వెళ్ళి మెయిన్ వరకు మొత్తం బండలు వేపిస్తా అన్నాడు ఆయన, ఆయన సొంతం డబ్బుతో. ఓనికి మేము పైసలు అడిగినాం, వీళ్ళు లంబడోళ్ళు పూజారులు దొంగలని వాడు ఇవ్వకుండా గప్పు ఇప్పుడు పెండికి పెట్టిండు దాన్ని. ఇప్పుడు 100 కోట్లు అంటే ఇస్తాడు వాడు. అట్లా ఉంది ఈడ సిచ్యువేషన్.
సో మీరు ఏం కోరుకుంటున్నారు గవర్నమెంట్ నుంచి ఇంకా?
చూడమ్మా, మేము ఏం కోరుకుంటలేము. ఆ రేవంత్ రెడ్డి ఉద్దేశం ఉంటే ఏమను, లేకుంటే మా పైసలు ఉన్నాయి. ఇప్పుడు మా దగ్గర 2,70-80 లక్షలు ఉన్నాయి, అవి వేసుకుంటాం మేము. ఇప్పుడు నీవు వచ్చినావు ఇప్పుడు నీవు ఒక 50, 60, 100, 500, 1000 వేసింటావు. అట్లా మా దగ్గర జమ అవుతుంటాయి పైసలు. మొన్న జాతర అయినాక ఉండిపోయినాం, 6 లక్షలు వచ్చినాయి. అట్లా ఇప్పుడు 2,86,000 ఉన్నాయి. ఆ పైసలు జమ చేసి చేసుకుంటాం, గవర్నమెంట్ ఇవ్వకుంటే.
గవర్నమెంట్ ఇస్తుంది, గవర్నమెంట్ తప్పు లేదు, గవర్నమెంట్ మీద గిట్ట మనం ఒక మాట గిట్ట చెప్పొద్దు. కానీ తప్పు మాది, అసలైన తప్పు మా పూజారులది. గవర్నమెంట్కు చెప్పే అవసరం గిట్ట లేదు. మనం గవర్నమెంట్ ఈ రోజు గిట్ట చెప్తున్నా నేను, ఇప్పుడు ఇట్లే పోదాం, నలుగురు పాలెల్లో ఉన్నాం ఇక్కడ, నలుగురం ఇట్లా పోతే రేవంత్ రెడ్డి సాయంత్రం ఫైల్ మీద సొంతం పెడతారు, 100 కోట్లకు పెడతారు, ఒకటి కాదు రెండు కాదు.
మరి ఎందుకు మీరు డెవలప్ చేయనిస్తలేరు ఈ టెంపుల్ని? మీరు అందరు కోఆర్డినేషన్ ఉండి ఈ టెంపుల్ని డెవలప్ చేసుకోవచ్చు కదా.
కోఆర్డినేషన్ లేదమ్మా. ఇప్పుడు నేను ఒకటి చెప్తా, నువ్వేం బాధపడకు. నువ్వు నా తమ్ముడు, ఇంకో తమ్ముడు, ఇంకో తమ్ముడు, వాడు అటు పోతాడు, నువ్వు ఇటు పోతావు, నేను ఇటు పోతావు, వాడు అటు పోతాడు, ఎట్లకెళ్ళి అవుతుంది?
అందరు కలిసికట్టుగా పని చేసుకోవాలి కదా, మళ్ళీ
అది చేస్తే అవుతుంది.
మరి ఎందుకు చేయట్లేదు?
చేసుకోవాలి, జాతి గౌరవాన్ని కాపాడుకోవాలి కదా.
ఎవరు చేయాలి? అరే ఎవరు చేయాలి? ఇప్పుడు నీవు వచ్చినావు, వీడికి నువ్వు ఒక 50,000 ఇస్తా అన్నావు వీడ, నీ దగ్గర 50,000 తోటి నీకు ఏమైనా పని చేసుకోవని నీకు చెప్పాలి కదా నేను. ఓడేమంటాడు నాకు పైసలు, ఈడేమంటాడు నాకు పైసలు, నేనేమంటా నువ్వు పని చేయి. ఎన్ని దిక్కులు పోయినాయి మాటలు, మరి ఎట్లా ఇస్తారు? అది ఈడ ఉన్న ప్రాబ్లం, ఈడ ఉన్న ప్రాబ్లము అది ఒకటే, లేకుంటే ఏం లేదు.
ఓకే,
ఈడ పైసలు లేవు అనేది లేదు, పైసలు ఇయ్యరు అనేది లేదు.
అంటే భక్తులు ఇప్పుడు ఎక్కడెక్కడి నుంచి వస్తారు?
భక్తులు ఎక్కడి నుంచి వస్తుంటారు వాళ్ళకి?
భక్తులు చూడు, మహారాష్ట్ర వస్తుంది, చెప్తాను, మహారాష్ట్ర వస్తుంది, కర్ణాటక వస్తుంది, గుజరాత్ వస్తుంది, రాజస్థాన్ వస్తుంది, బెంగళూరు వస్తుంది, పూనా వస్తుంది, బొంబాయి వస్తుంది, అనంతపూర్ వస్తుంది, చిత్తూరు వస్తుంది, నెల్లూరు వస్తుంది, ఒంగోలు వస్తుంది, ఖమ్మం వస్తుంది, విజయవాడ వస్తుంది, అన్నికెళ్ళి వస్తారు. ఇక్కడ ఎవరు రారు, వరుసకెళ్ళి ఇటు వస్తారు. ఆదివాసీలు ఎక్కడైతే ఉన్నారా ఆ స్టేట్కి వెళ్ళి వస్తారు, ఛత్తీస్గఢ్కి వెళ్ళి వస్తారు. ఇక అయిపోయింది.
సరే sir, thank you sir, thank you sir.
okay.
చూశారు కదండి, 486 సంవత్సరాల చరిత్ర గల ఈ ఆలయానికి అసలు చాలా ఫండ్స్ వస్తున్నాయి, చాలా మంచిగా డెవలప్మెంట్ అయితే చేస్తున్నారు. మరి కొన్ని సంవత్సరాలలో అయితే ఇంకా మంచి డెవలప్మెంట్ అయితే చేస్తామని ప్రజలు అంటున్నారు.
वो कोनी अब रेवंत रेड्डी उठे 80 लाख घालन भंदे आए बाथरूम पता हंगन धोणू नहीं है, हंगन नूच फेंक दे वो नानके नंगड़े सेटर चड्डी भी मैं घाल जाओ।
సో ఇంకా మరి మా గవర్నమెంట్ ఫండ్స్ నుంచి ఇంకా ఫండ్స్ వస్తే ఈ టెంపుల్ని అయితే డెవలప్ చేస్తాము. ఎక్కడెక్కడ నుంచో ఎన్నో స్టేట్స్ నుంచి అయితే ఇక్కడ ప్రజలు వచ్చి ఇక్కడ దర్శనం చేసుకుంటారు. సో ఇదంతా చూస్తుంటే ఇక్కడ చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంత చరిత్ర గల ఈ ఆలయానికి వచ్చినందుకైతే చాలా పీస్ ఆఫ్ మైండ్ ఉంది. సో ఈ టెంపుల్ కూడా చూడొచ్చు, మొత్తం వైట్ స్ట్రక్చర్ తోటి చాలా మంచిగా ఈ వ్యూ అయితే ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంది. ఇక్కడ జాతర కూడా ఎవ్రీ ఏప్రిల్లో ఫస్ట్ వీక్లో సాగుతుందంట. జాతర కేవలం 4 రోజులు మాత్రమే. ఆ 4 రోజులు కొంత వేల మంది, లక్షల మంది ఇక్కడైతే దర్శనం చేసుకుంటారు లోకమసంతి. Thanks for watching.
సామర్థ్యం.